ఓం నమో భగవతే రామకృష్ణాయ. మనము మహాకవి బమ్మెర పోతనామాత్య ప్రణీత శ్రీ మహాభాగవతమును అధ్యయనం చేస్తున్నాము. దశమ స్కందంలో ఉన్నాము. శ్రీకృష్ణుడు మధురా నగరానికి వచ్చాడు. అక్కడ జరిగేటువంటి లీలలు చూస్తున్నాము. ఈరోజు సూర్యోదయ వర్ణనం ఉంటుంది. కొంచెము ముందు మన ధ్యాన మంత్రం చూసుకుంటే, మూకం కరోతి వాచాలం పంగుం లంఘయతే గిరిం యత్కృపాతమహం వందే పరమానంద మాధవం. సూర్యుడు అనే సింహం కిరణములు అనేటి గోళ్ళ చేత పగులకొట్టగా గొప్ప చీకటి అనేటి ఏనుగు యొక్క కుంభస్థలముల నుండి రాలుచున్న నెత్తుటితో కూడుకున్న ముత్యాలు అన్నట్లు తూర్పు దిక్కున ఉదయరాగంతో కూడిన నక్షత్రాలు మెరిశాయి. సూర్యబింబము ఉదయ పర్వతం మీద కానవచ్చింది. ఆ బింబము ఇంద్రుని భార్య అయిన శచీదేవి తన కుమారుని పాన్పు మీద ఏర్పరిచిన పగడపు బంతి వలె ఉంది. ప్రాణుల యొక్క ఆయువు అనే ధనం కరిగించి వేసే కాలమనే శంఖపు పని వాని చేతిలో ఉండే గంటలా ఉంది. విశేషమైన ప్రాణుల యొక్క ఆయుష్యులనేడి ధాన్యపు రాసులను కొలుచుటకై బ్రహ్మ ఎత్తిన బంగారు కుండలా ఉంది. పడమటి దిక్కు అనేడి స్త్రీ అలంకరించుకున్నప్పుడు చూసుకొనుటకై ఎదుట ఉంచుకున్న అద్దంలా ఉంది. చక్రవాక పక్షుల తాపాన్ని పోగొట్టే సిద్ధ గటికయో అన్నట్లు ఉంది. త్రిమూర్తుల యొక్క సారమైన ముద్దయ అన్నట్లు ఉంది. అలా సూర్యుడు ఉదయించేసరికి చల్లని గాలి వీచింది. తామరలు వికసించాయి. చీకటి తొలగి బిలాలలో ప్రవేశించింది. తుమ్మెదలు తామరల యందలి మకరందాన్ని పానం చేసి ఆనందించాయి. చక్కగా వెలిగే ఉదయ పర్వతమందలి సూర్యుని కిరణముల ఎర్రని కాంతి చేత నిండుకున్న బ్రహ్మాండము వసంతము పోసి నిండించిన బుడ్డి వలె అందగించింది. మహారాజైన కంసుడు మల్ల యుద్ధానికి సిద్ధం చేయించిన రంగము రాళ్ళు, పుట్టలు, అడుసు మొదలైనవి లేకుండా ఉంది. బంగారు వన్నెగల మెత్తని మట్టి చేత పూయబడి ఉంది. మనోజ్ఞమైన కస్తూరి నీళ్ల చేత తడపబడి ఉంది. మంచి గంధపు కర్రల చేత కట్టబడిన కంచె ఉంది. గొప్ప గొప్ప పూలదండలు, ధ్వజస్తంభాలు, తోరణాల చేత అలంకరింపబడి ఉంది. బ్రాహ్మణులు, క్షత్రియులు మొదలైన పురజనుల కలకల ధ్వనులతో కోలాహలంగా ఉంది. ఎడతెగక మ్రోగుతున్న నృత్యగీత వాద్య ధ్వనులతో రమణీయంగా ఉంది. నిర్మలమై మిట్ట పల్లములు లేక ముండ్లు లేక చక్క పరుపబడి పుణ్యపురుషుని యొక్క మనస్సు వలె మాలిన్యం లేనిదై సమమై లోకులందరికీ సంతోషం కలుగచేయునట్టిదై శోభిల్లింది. కంసుని సేనల చేత ఘనత వహించి ప్రకాశించునట్టిదై జనుల హృదయాలకు సంతోషం సమకూరుస్తూ ఉంది. ఓ రాజా, ఆ మల్లరంగ సమీపంలో ఉన్నత ఆసనంపై కంసుడు కూర్చొని తనకు పూజ్యులైన మంత్రులతో కూడి సామంతులు సేవిస్తూ ఉండగా శ్రీకృష్ణుడు ఎప్పుడు వచ్చునో ఎక్కడ చంపునో అనే సంతాపం చేత లోపల తపిస్తూ కూర్చున్నాడు. అప్పుడు చాణూరుడు, ముష్టికుడు, కూటుడు అనే మల్లులు, శల్యుడు, కోసలుడు అనే తమ ఆచార్యులను సేవిస్తూ వాద్యధ్వనుల చేత తమ ఆధిక్యత హెచ్చగా వచ్చారు. సమస్తమైన సముద్రములు మొలనూలుగా గల భూమిని మొయ్యటం మానేసి వస్తున్న దిగ్గజాలలాగా కుల పర్వతలాగా ఉన్నారు వారు. అప్పుడు నందుడు మొదలైన గొల్లలందరూ తాము తెచ్చిన కానుకలను రాజైన కంసుని వద్దకు కొనిపోయి ఇచ్చి అతని ఉత్తర్వుల ప్రకారం తమ తమ ఆసనాలపై వరుసగా కూర్చున్నారు. అంతటా బలరామకృష్ణులు కూడా అలంకరించుకున్న వారై మల్లరంగమునందలి పెద్ద నగార మ్రోత వినబడగానే దానిని చూడాలని ఉబలాటపడ్డారు. ఆ రామకృష్ణులు కొంచెమైనా భయం లేకుండా మల్లరంగ స్థల ద్వారము దగ్గరకు ప్రవేశించారు. అక్కడ శత్రువులను ఛేదించుటయే క్రీడగా ఉన్నది. లోకులందరినీ ముల్లులా వేధించే కుంభస్థలములు కలది అయిన కువలయాపీడమనే మదపుటేనుగును చూశారు. దానిని పాలించు మావటి వారిలో శ్రేష్ఠుడైన అంబష్టుడనే వానితో శత్రువులకు భయం కలిగించేవాడైన శ్రీకృష్ణుడు ఉరుము వలె గంభీరమైన మాటలతో ఇట్లా అన్నాడు. ఓరి మావటివాడా, నీవు నీ మదపుటేనుగును మా వైపుకు ప్రేరేపించవలదు, వెనుకకు త్రిప్పు. ఒకవేళ ప్రేరేపిస్తే నేడు నిన్ను నీ ఏనుగును పిడుగుతో సమానములైన నా పిడికిటి పోట్ల చేత తల పగలకొట్టి యముని పట్టణానికి పంపిస్తాను అని ఇలా పలికి శ్రీకృష్ణుడు కొప్పు సవరించుకున్నాడు. తన వారందరూ మెచ్చుకొనగా పీతాంబరాన్ని దట్టితో బిగియగట్టాడు. నొసట వ్రేలాడుతున్న వెంట్రుకలను మరలించుచు యుద్ధమునందలి పూనికతో విజృంభించి చూసేవారు బలి అని శ్లాఘింపగా తొండము చేత కొండలను చలింపచేసే కువలయాపీడము సమీపించాడు. ఓ రాజా, అంతటా మావటివాడు వెనుదీయక పసివాడను జాలి అయిన లేక దయలేని వాడగుచు శ్రీకృష్ణుని మీదికి ఏనుగును పురికొల్పాడు. అటు పిమ్మట పలువురు మావటివారు ఆ కువలయాపీడమును పురిగొలిపారు. గొప్ప గాలి వలన పైకి ఎగసిన ప్రళయకాల జ్వాలల వలె ఆ మత్తగజము త్రుళ్ళిపడుతూ మృత్యుదేవత వలె ప్రళయకాల రుద్రుని విధంగా యముని రీతిగా భయంకర రూపంతో ఎదిరించింది. మదజలం యొక్క పరిమళము నందలి ఆసక్తి చేత తిరుగుచున్న తుమ్మెదల యొక్క జంకారములనేడి ఓంకారములు అతిశయింపగా కుల పర్వతముల గుహలు ప్రతిధ్వనులు ఇచ్చేటట్లు గీంకరించింది. ఆగ్రహ ఆవేశాలతో ఉన్న ఆదిశేషుని దేహము వలె భయాన్ని కలుగజేయునట్టి నిడుపైన తొండముతో కృష్ణుని ఎదిరించి పట్టుకుంది. అతడు అటు ఇటు త్రోసి ఏనుగు పట్టు తప్పించుకొని రాహు నోటి నుండి విడవబడి మీదికి ఎగసే సూర్యుని విధంగా దర్పించి ఆ ఏనుగు కాళ్ళ సందున దూరాడు. కృష్ణుడు కనిపించకపోయేసరికి ఆ ఏనుగు కోపం చేత సముద్రము నడుమ కవ్వముగా చేయబడిన మందర పర్వతము తిరిగినట్లు గిరగిరా తిరిగింది. కృష్ణుణ్ణి చూడనేరక భయానకంబై ఉంటూ కాలి సైగచేత కనిపెట్టింది. అప్పుడు ఉప్పొంగి ప్రళయకాలమందలి యమదండములాగా భయాన్ని పుట్టించే తొండమును వంచింది. కృష్ణుడు సాహసంతో ఏనుగు వెనుక వైపుకు దాటి గొప్పదైన రాహును పట్టుకున్న గరుత్మంతుని వలె ఎగిరాడు. ఏనుగు యొక్క తోకను పట్టుకొని విలాసంగా జాడించి 100 మూరల దూరంలో పడేటట్లుగా గిరగిర త్రిప్పి విసిరివేశాడు. ఆ ఏనుగు నివారింపరానిదై యుద్ధమునకు వెనుదీయక కుడి ఎడమలకు తిరిగి బలహీనత అనేడి లోపము లేనిదై మళ్ళీ మాధవుడి మీదకు ఉరికింది. కృష్ణుడు కూడా కుడి ఎడమలకు దాటుట చేత దాని దెబ్బ తప్పించుకొని అదలించి కుప్పించి దాటి ఎదుర్కొని కఠినత్వాన్ని అవలంబించాడు. నల్లని కొండ యొక్క పొడుగైన శిఖరాన్ని తలపించే ఆ ఏనుగు కుంభస్థలం బ్రద్దలయ్యేటట్లు ప్రళయకాలమందలి మేఘముల వలన పుట్టు పిడుగువలే కఠినమైన పిడికిలితో గ్రుద్దాడు. ఆ ఏనుగు కుంభస్థలం నుండి రాలిన ముత్యాలు నెత్తురుతో కూడి సంధ్యాకాలమందలి ఎర్రని కాంతితోడి నక్షత్రములు ప్రకాశించినట్టి ఆకాశం వలె ఆ యుద్ధ భూమిని అందగింపచేసింది. అంత భయంకరమైన దెబ్బ తగిలినా ఆ మదగజము అంతటితో నిలువక ముందరికి మృగ్గి మోకాళ్ళు నేలకు మోవలేచి నాలుగు వైపులా చూసింది. కృష్ణుని నెట్టుకొని వచ్చి ప్రళయకాల సముద్రమునందలి పొడవైన పెద్ద అలల తాకిడికి పడిన కుల పర్వతం వలె అతని పిడికిటి పోటుకు గురి అయ్యింది. మహాకోపంతో కృష్ణుణ్ణి తోసుకొని పోయి ఢీకొని దంతాలతో పొడిచింది. శూరుడైన శ్రీకృష్ణుడు తన చేతిగురి తప్పకుండా తొండముతో పెనవేసుకొని ఏనుగు నలిసిపోయేటట్లు బాధపెట్టాడు. దానితో అది శివుని బాణం చేత చెడిన త్రిపురాసురుల పట్టణం వలె గొప్ప గాలివానలో చిక్కుకొని ఒడ్డుకు తాకి పగిలిపోయిన ఓడవలే స్మృతి తప్పిపోయింది. మదజలం ఇంకిపోగా కృష్ణుని చేత బాధింపబడినదై తొండము తన శత్రువైన కృష్ణుని చేత చిక్కుకుంది. దానోదక దారలు లేని లోబి హస్తం వలె మద జలధారలు లేనిదయింది. తొండము చివర పగిలి ముఖమునందలి పొడలన్నీయు నెత్తురు చేత తడిసి ఎర్ర బారగా కదలలేక మెదలలేక ఉంది. అంతట శ్రీకృష్ణమూర్తి పర్వతముతో సమానమైనది, ప్రాణాసక్తి కలది, ఒప్పిదమైన బలము కలది అయిన ఆ మదపు టేనుగును కాలితో త్రొక్కి విలాసంగా నవ్వుతూ సింహ ఆకృతితో భయంకరమైన దంతములను చేతితో పెరికి శూరశ్రేష్ఠుడై దాని ప్రాణాలను తీసివేశాడు. తరువాత ఆ ఏనుగు దంతాలతోనే మావటి వారిని చంపి ఆ చోటును విడిచిపెట్టాడు. యుద్ధంలో నిలకడను కలిగి ఉన్న బలరామకృష్ణులు ఏనుగు దంతాలను మోపుల మీద పెట్టుకొని బయలుదేరారు. ముఖంపై స్వేద బిందువులతో సమీప ప్రదేశములందు నిలిచి గొల్లలందరూ ఆ వేడుకను చూస్తూ ఉన్నారు. అంతటా రామకృష్ణులు మిక్కిలి భయంకరమైన సందడి చేత మల్లుల సింహనాదం మొదలైన ధ్వనుల చేత నిండిన ఆ సామకూటాన్ని చూశారు. ఆ మల్లరంగంలో శ్రీకృష్ణుడు బలరామునితో కూడి మల్లులకు భయాన్ని పుట్టించడం చేత రౌద్ర రసాన్ని కనబరుస్తున్నారు. చూడవచ్చిన జనులందరికీ ప్రభువై వినోదాన్ని పుట్టించడం చేత ఆశ్చర్య రసాన్ని కనబరుస్తున్నాడు. పురస్త్రీలందరికీ మోహాన్ని పుట్టించడం చేత శృంగార రసాన్ని కనబరుస్తున్నాడు. కంసునికి మృత్యుదేవత వలె భయాన్ని పుట్టించడం చేత భయానక రసాన్ని కనబరుస్తున్నాడు. మూర్ఖులకు బీభత్స రసాన్ని కనబరుస్తున్నాడు. తండ్రి అయిన వసుదేవునికి కరుణ పుట్టించడం చేత దయారసాన్ని కనబరుస్తున్నాడు. దుర్జనులైన వారిని దండించడం చేత వీరరసాన్ని కనబరుస్తున్నాడు. తన తోడి గొల్లలకు తమ కులములో పుట్టినాడని తోచటం చేత హాస్యరసాన్ని కనబరుస్తున్నాడు. చుట్టాలకు ప్రేమరసాన్ని కనబరుస్తున్నాడు. యోగి జనులందరకు పరతత్వమై శాంతరసాన్ని కనబరుస్తున్నాడు. ఆ ప్రకారం మాధవుడు నవరసాలను ఏకకాలంలో ప్రదర్శించినట్లుగా ఆ రంగమధ్యంలో కనిపించాడు. ఓ రాజా, ఆ సమయంలో చచ్చిన కువలయాపీడాన్ని వచ్చిన బలమాధవులను చూసి దుఃఖంతో నిండిన మనస్సుతో కంసుడు చాలా భయపడసాగాడు. తర్వాత ఏమైందో తర్వాత వీడియోలో చూద్దాము. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.